ఆదివారం హాలియా పట్టణంలో శ్లోక స్కూల్లో A.K ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాకి సాగర్ నియోజకవర్గం మిర్యాలగూడ, దేవరకొండ, నల్గొండ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు. క్వాస్ క్రాప్ ఫోక్స్కాన్ కంపెనీ ప్రతినిధులు అభ్యర్థులకి కంపెనీ ప్రొఫైల్, జాబ్ ప్రొఫైల్ గురించి వివరించి ఇంటర్వ్యూస్ నిర్వహించారు. ఎంపికైన 50 మంది అభ్యర్థులకి A.K ఫౌండేషన్ చైర్మన్, high court న్యాయవాది కట్టెబోయిన అనిల్ కుమార్ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడారు. ఆదివారం హాలియా పట్టణంలో శ్లోక స్కూల్లో A.K ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాకి సాగర్ నియోజకవర్గం మిర్యాలగూడ, దేవరకొండ, నల్గొండ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు. క్వస్ క్రాప్ ఫోక్సాకాన్ కంపెనీ ప్రతినిధుల అభ్యర్థులకి కంపెనీ ప్రొఫైల్, జాబ్ ప్రొఫైల్ గురించి వివరించి ఇంటర్వ్యూస్ నిర్వహించారు. ఎంపికైన 50 మంది అభ్యర్థులకి A.K ఫౌండేషన్ chairman, high court న్యాయవాది కట్టెబోయిన అనిల్ కుమార్ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ విద్యా ఉపాధి కల్పన ద్వారానే సామాజిక వికాసం, అభివృద్ధి జరుగుతుందని, కావున ప్రతి నిరుద్యోగ యువత నైపుణ్యాలను మెరుగుపరుచుకొని అవకాశాలు అందిపుచ్చుకోవాలని, యువత అభివృద్ధికి A.K ఫౌండేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు సునీల్ రావు, రాధిక, రాజిరెడ్డి, శ్లోక స్కూల్ అధ్యాపకుడు రాజేష్, తిమ్మాపురం మాజీ ఉప సర్పంచ్ తుమ్మరగోటి రమేష్, ఫౌండేషన్ సభ్యులు మన్యం కోటి, మోరకాల అనిల్, మేకల మహేష్ యాదవ్, శేఖర్ గౌడ్, రావుల రాము యాదవ్, మోహన్ చారి, గంగుల అంజీ యాదవ్, చరణ్ పెద్ద పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
మీరు చనిపోతే, మీరు చనిపోయిన తర్వాత కూడా మీ పేరు నలువైపులా మోగించేటట్టు చేస్తా. అది నాన్న మీ తల్లిదండ్రులు మీకు ఎంత ఇచ్చినా తక్కువే. మీ రుణం నేను ఈ జన్మలో కాదు, మళ్ళీ మళ్ళీ జన్మల్లో, ఎన్ని జన్మల్లో కూడా మీ రుణం తీర్చుకోలేను. మిమ్మల్ని ఏడవడం కాదు, మీ కంటి నుంచి నీటి బొట్టు రాకుండా చూసుకుంటా చెప్తారు. అంత మించిన కొడుకు, అంత మించిన తల్లిదండ్రులు ఎవరైనా ఉంటారా? కాబట్టి మన తల్లిదండ్రుల కోసం ఫస్ట్ థింగ్, మనం చాలా మన దగ్గర ఉంటాం కాబట్టి అమ్మ నాన్నలు ఆప్యాయత తెలియదు. వాళ్ళు తిడుతున్నారని అనుకుంటాం తప్ప వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్, నీ మీద ఎంత ప్రేమ ఉంటుందో, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారో. ఆశలు అంటే వాళ్ళకేదో లక్ష లక్షలు సంపాదిస్తే ఇస్తామనో, ఏసీలో పెంచుతామనో, కార్లలో తిప్పుతామని అనుకోరు వాళ్ళు. నా కొడుకు బెటర్ గా ఉంటే ఎక్కడో దగ్గర మీ నాన్న పొలానికి నాగలు పట్టుకునో లేకపోతే గొర్రెలు తోలుకొని పోతున్నప్పుడు పలానా మల్లయ్య గురించి పలానా అంజయ్య అయ్యా మీ అబ్బాయి అంటే నాకు జాబ్ చేస్తున్నానని అన్నప్పుడు వాళ్ళ మనసులో ఉన్న ఆనందము నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా వాళ్ళు పడ్డ కష్టమంతా మర్చిపోతారు. పొద్దాకులు వాళ్ళు రేనక పగలనక ఎండనక వాళ్ళ వర్షంలో పనిచేస్తూ ఎండలో పనిచేస్తూ చెమట చుక్కలు వాళ్ళ చెమటలతో తడిసి తడిసి వాళ్ళ బట్టలు వాసన వస్తాయి. నువ్వు ఒకవేళ జాబ్ పోతే స్ప్రే కొట్టుకొని పోతావు, అవునా కదా? స్ప్రే కొట్టుకొని.